Hi viewers, welcome to our channel. ఇవాళ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన్సూరాబాద్లో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 విజయ దుర్గాదేవి దేవస్థానం యొక్క విశేషాలను తెలుసుకుందామా మరి? ముందుగా మనం గణపతి స్వామి వారిని దర్శిస్తాము. ఆ తర్వాత మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శిస్తాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాక ఈ ఆలయ ప్రధాన దేవత అయినటువంటి శ్రీ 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 దుర్గాదేవి వారిని దర్శించుకొని ఆవిడ కరుణా కటాక్షాలను పొందుదామా మరి?
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇప్పుడు అమ్మవారి దర్శనం తర్వాత మనము శ్రీ శ్రీ పరమేశ్వర స్వామి వారి అభిషేక కార్యక్రమాన్ని చూద్దామా మరి?
పూజితాయ నమః. శ్రీ భవానీ శంకర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి.
కదా పితరో వందే పార్వతీ పరమేశ్వరో శ్రీ భవానీ సమర్పయామి.
ఇది మూడా మీరే ఉంటారా? రమ్మని చెప్పండి. మీ టోకెన్.
అభిషేక కార్యక్రమం ముగిసిన తర్వాత ఈ ఆలయ ప్రధాన అధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ సత్యనారాయణ గారిని అడిగి ఈరోజు జరిగే కార్యక్రమాలను తెలుసుకుందామా మరి?
శివరాత్రి పండుగ శుభ సందర్భాన మన శ్రీ విజయదుర్గ ఆ టెంపుల్ ఆ ఆలయంలో రుద్రాభిషేకము, భక్తులు వచ్చే రుద్రాభిషేకం నిర్వహించున్నారు. అదేవిధంగా రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఏకాదశ రుద్రాభిషేకము చేయబడును. కాబట్టి కాలనీవాసులందరికీ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా మన ఉపవాస దీక్షితులను కోరడమైంది.
Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.